మాది బొంత బొంత తీరుగా బొంతల తీరుగా మా బావాలున్నారా? అంబట్టకుంటోలే నేనే ఉన్నానా? అంబడి చెట్టోలే మా బావాలున్నారా? గుడి విధినందోలే బావాలున్నారా? గుళ్ళే పెద్దమ్మ పెద్దమ్మ రీతిగా పెద్దమ్మ రీతిగా నేనే ఉన్నానా?
నేనే ఉన్నారా?
నా అందం ఎక్కడా బావలు ఎక్కడా?
ఎక్కడా
ఈ దొల చిల్లు వాళ్ళు మొదలు పోతుల్లా
మొదలు మొదలు వదురా
కిల్లా కిల్లా రేణుక ఎల్లమ్మ పన్నెత్తి ఆవాల పక్కన నవ్వేనా? ఓ అమ్మయ్యా, పన్నెత్తి రేణుక ఎల్లమ్మ పక్కన నవ్వినప్పుడు మరి మా బావలు వచ్చిర్రు కానీ మరి మంది ఎవరు లేకపోయా అని చెప్పి కిల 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 నవ్విందో.
కిందులు బాగా కిందకి అయినాయి. కట్టుకొంగుకు కిందికి అయింది. మీదకి ఎత్తే
మరి చెర్రల కొంగోలే మా బావలున్నారు, సేబంతి పువ్వుల నేనున్నా,
ఏళ్ళ మీదకి అంటే
సేబంతి పువ్వుల నేనున్నా. మరి అది కాకుండా కానీ మరి అమ్మాణిక్యముల నేనున్నా, మది పంత పోయగోల మా బావలున్నారు, కాట్ల కొర్రయోలే మా బావలున్నారు, కరెంటు రీతిగా నేనున్నా. మరి నా అందం ఎక్కడ, మా బావలందరూ ఎక్కడ, మా బావందం ఎక్కడ, మళ్ళీ రెండు పెళ్లి చేసుకుంటామని అత్తిరా గిల్ల గిల్ల నవ్వంగా ఆ రేణుక ఎల్లమ్మని వాళ్ళకి అల్ల చూసారు. అబ్బా రేణుక ఎల్లమ్మ ఎంత పని చేస్తే ఆడదానా, మేము అజార ఆడదాని, మేము మగవాళ్ళ డబ్బ ఎక్కువ కింద పడితే మమ్మల్ని చూసుకుంటున్నావు, కిల్ల కిల్ల నమ్ముతావా, కిల్ల కిల్ల నమ్ముతావా? ఏ అమ్మా రేణుకా ఎల్లమ్మ, ఓ మరదలా, నిన్ను మేము కాదని చెప్పి మమ్మల్ని కాదని నిన్ను ఎవడొచ్చి పెళ్లి చేసుకుంటాడో, నువ్వు ఎట్లా జీవనం కొనసాగిస్తావో మేము చూస్తామని చెప్పి అటువంటి రాయిరా నీకు లగ్గం కానియమని చెప్పి అటువంటి ఒక అంతమంది లోపల స్వయంవరం కాడ లగ్గం కానియమని చెప్పి అంతమంది లోపల మరి జోపిడాలు వేసుకొని చిన్నంగా జోపిడాలు వేసుకొని ఆ జోపిడాల కింద వాళ్ళు ఉప్పుతో తొమ్మిది పప్పుతో పది పట్టుకట్టుకొని జోపిడాల కింద కాలం చేస్తాను. అరే రే రే, ఇంత పెద్ద ఉక్కుతంబ ఎవడెక్కుతాడు, మమ్మల్ని కాదని ఎవడొచ్చి ఎల్లమ్మ దేవిని లగ్గం ఆడతాడు? అరే రే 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 అని చెప్పి కాబట్టి నాయన ఎవరైనా మరి ఎవరొచ్చి మరి మా మరదలి పెళ్లి చేసుకుంటారా అని వాళ్ళు అక్కడ ఉండి కావలి కాయని. కానీ దేవతంగమయ్యా మూడు కందల వాడు ముక్కుండేశ్వరుడు, అయ్యో నా బిడ్డ లేని పంట పందెం కట్టేనా, మరి ఈ పంట పందెం లోపల ఎవరు నెగ్గాలి అని చెప్పి భగవంతుడు నా అల్లులైతే ఓడిపోయారు, మరి ఇంకెవరన్నా ఉన్నారా అని చెప్పి భగవంతుడు సేవ దేవ జంగమయ్యా అరి చేతుల బలం అంజన వేసుకున్నాడు. అరి చేతుల బలం అంజన వేసుకొని కింద ఏడు లోకాలు మీద ఏడు లోకాలు చేతి ఎల్లవారు పద్నాలుగు లోకాలు కళ్ళ చూశాడు. అరే రే రే రే, పద్నాలుగు లోకాలు కళ్ళ చూసే వరకల్లా ఈడ కాదు ఎడకాదు సముద్రాల మీద నీళ్ళ మీద తిరుగుతున్నారు నీలాది మునులు. నీళ్ళ మీద వాళ్ళు కాలం చెప్తున్నారు, నీళ్ళ మీద కాలం కడుతున్నారు నీలాది మునులు. ఆ మునులు ఎవరు వాళ్ళు? అక్కడ ఎందుకున్నారు వాళ్ళు? వాళ్ళు గౌతుని కుమారులు. అరే రే రే, గౌతుని కుమారులు వాళ్ళు. గౌతుని కుమారులు ఏడుగురు మునులు. ఏడుగురు పేరేంటిది? నీలముని, పాలముని, గంగముని, గౌతముని, అరే రే రే సూర్యముని, చంద్రముని, అందరికంటే చిన్నవాడు జమదగ్ని ముని రాజు. వాళ్ళు ఏడుగురు కూడా నీళ్ళ మీద తిరుగుతున్నారు. ఆ భగవంతుడు దేవదంగమయ్యా ఆ నీళ్ళ మీద తిరిగే మునుల కాడికి వచ్చిండు. మునుల దగ్గరికి వచ్చిండా, ఏ మునులాలా మీరు ఇక్కడ ఎందుకున్నారంటే, ఓయ్యా మేము పుట్టించింది ఇక్కడనే పుట్టినాం, ఇక్కడనే పెరిగినాం, ఇక్కడనే బతున్నాం, మేము ఈయనే ఉన్నామని చెప్పి ఆ మునులు అన్నారు. అరే రే రే అనగానే నీ కన్ను మొత్తం దీని మీద ఉన్నా అదే అనగానే భగవంతుడు ఆయన ఆ దేవసంగమయ్య ఏమన్నాడు, బిడ్డ నా ఎమ్మడరాలు నేను తోలుకపోతాను. ఆయన ముడలను తోలుకొని వచ్చిండు. ముడలను తోలుకొని ఏడికి వచ్చిండు? శివ శివ కళ్యాణ మరి అటువంటి యొక్క ఎండికొండ కైలాసం తోలుకొచ్చిండు. ఎండికొండ కైలాసమైన తోలుకొని వచ్చిండు. తోలుకొని వచ్చే వరకల్లా అంత మంది లోపల బంట పందెం కట్టింది రేణుక ఎల్లమ్మ. పంట పందెం అంటే ఏంటిది? పన్నెండు ఎకరాల కళ్ళం చెక్కిపించింది. పన్నెండు ఎకరాల కళ్ళం లోపల నట్టనాడి ఆ జాగ లోపల ఒక పాదులేని టంబం, పాదులే అంటే దాన్ని పాదలే అట్టిగా నిలబడి నిలబెడితే నిలబడ్డది అంతే. ఆ టంబంని ఆ ఆకాశానికి అంతకంత తక్కువ ఎత్తుతోని అంత పెద్ద టంబం పాతిపిచ్చి టంబం మీద ముయ్యని రడవైన ఒకటి, మూసిన రడవైన ఒకటి. రడవనంటే ఏంటిది? రడవైన అంటే డోలు, మూసింది ఒకటి ముయ్యంది ఒకటి, అంటే కొడితే ఎగేది ఒకటి ఎగంది ఒకటి. అవి రెండు పెట్టిందా అక్కడనే.